హలో అండి, అందరికీ నమస్కారం. ఇందాక ఏవైతే మనం లైవ్ చేసామో బ్యాలెన్స్ శారీస్ అన్నీ కూడా నేనైతే ఇప్పుడు వీడియోలు అయితే చూపించేస్తున్నాను. కొన్ని వీడియోలో పెట్టినవి ఉన్నాయండి, కొన్ని లేవంటే పెట్టలేని ఉన్నాయి. ఓకేనా? ఇది రెడ్ కలర్కి సిల్వర్ బార్డర్ వస్తుంది, ప్యూర్ బనారసి కడి జార్జెట్ అండి. కొంచెం దయచేసి ఐరన్ అయితే చేయించుకోవాలండి, అది ఒక్కటి అర్థం చేసుకోండి. చీరలు అనేవి నలిగినాయి, ఐరన్ చేయించుకోవాల్సిందే. ఇది పళ్ళు పాట అండి. ఎక్కడైనా మిస్టేక్స్ అండి, సూక్ష్మ లోపాలు వస్తాయి ఖచ్చితంగా. ఒకవేళ రాకపోతే రాకపోవచ్చు, అసలు దీనికి లేదు. అలాగా కొన్ని వాటికి రాకపోను వచ్చు. పట్టుకో, జడ పట్టుకో, చెవి చూడు. కొన్ని వాటికి అసలు రాకపోను వచ్చండి. కాబట్టి ఎందుకైనా మంచిది ఒక్క మాట చెప్పేస్తున్నాను, సూక్ష్మ లోపాలు అనుకునే తీసుకోండి దయచేసి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of 1550 అండి, all over India free shipping. ఇది వచ్చేప్పటికి మీకు మ్యాట్ బ్లాక్ వస్తుంది, క్రాస్ లైన్స్ డిజైన్ అయితే వస్తుందండి. 1550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చినప్పటికి ఎల్లో కలర్, పొడుగు సరిపోయిందా? సో ఎల్లో కలర్, ఇది కూడా మనకి జార్జెట్ వస్తుందండి. చీర నలిగింది, ఇదిగోండి ఇట్లాగ కొంచెం నలిగిందండి. ఎందుకంటే ప్రోడక్ట్ ఆఖరి బండిల్ కదా, మరింతగా నలిగిపోయింది అసలుకి. వీడియోలో పెట్టింది ఇదిగోండి, దీనికి డ్యామేజ్ ఇదిగో ఇలా పళ్ళులో కట్ అయిందండి. అదర్వైజ్ శారీ అంతా బాగానే ఉంది, పళ్ళులో మాత్రం కట్ అయి ఉందండి. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి only for the price of 1550 అండి. మిస్టేక్స్ అనుకునే తీసుకోండి, మిస్టేక్స్ లేవని మాత్రం తీసుకోవద్దు, మిస్టేక్స్ ఉంటాయి. బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అండి. ఇది శారీ వస్తుంది సిల్వర్ అండ్ గోల్డ్తో బుటీస్. ఇది బ్లౌజ్ అనమాట, ఇది పళ్ళు పాటు. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of 1550 అండి. 1550 free shipping. ఇదిగోండి దీనికి డ్యామేజ్ చూపిస్తాను. దీనికి డ్యామేజ్ వచ్చింది కానీ అక్కడే రఫ్ చేసి ఉన్నదండి, పళ్ళు దగ్గరలో ఉంది, డ్యామేజ్ వచ్చింది. అక్కడే క్లాత్తో మనకి రఫ్ లాగా చేసేసారు, ఇది ఒక ప్యాచ్ లాగా చేసి ఇచ్చేసారు, అంతగా తెలియదు అనమాట కలర్లో. సో 1550 అండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి green colour, 1550 all over India free shipping అండి. సో బ్రిక్ కలర్ అండి. కొన్ని వాటికైతే అసలుకి లేవు, మళ్ళీ ఎక్కడున్నాయి చూపించండి అనుకోనండి, కొన్ని వాటికి లేవు, కొన్ని వాటికి ఉన్నాయి. అందుకే క్లియర్గా డ్యామేజెస్ అనుకునే తీసుకోండి అని చెప్తున్నాను. రిటర్న్ ఆప్షన్ లేదండి, మళ్ళీ మీరు చెప్పలేదు కదా అనొద్దు, రిటర్న్ ఆప్షన్ లేదు, ప్రాబ్లం ఏం లేదు మ్యాక్సిమం, కానీ ఎందుకైనా మంచిది డ్యామేజెస్ అనుకుని తీసుకోనండి అంతే. అండ్ ఇది వచ్చినప్పటికి ఇది క్రేపా శాటినా అన్నది కూడా నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే అసలు పట్టు క్లాత్ కూడా తెలియట్లేదు. ఎంత షైనీ ఉందో తెలుసా అసలు శారీ, ఎంత బాగుందో, చాలా హిట్ ఉండే శారీ. సో వితౌట్ బ్లౌజ్ అనుకోండి శారీకి, ఎందుకంటే 6 మీటర్లు అంత అంత వచ్చింది, చాలా లైట్ వెయిట్ వచ్చింది. 1250 రూపీస్ అండి, only for the price of 1250 rupees. Single pieces are available.
దీనికి డ్యామేజ్ ఉందండి, మెరూన్ కలరు. శారీ మాత్రం ఏ క్లాస్గా ఉంది, డ్యామేజ్ కూడా ఉంది. ఒకటి లేయర్ పట్టుకు చెప్తాను నేను, ఒకసారి చూపిస్తానండి ఎక్కడుందో డ్యామేజ్ నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఇంత డ్యామేజ్ ఉందండి. సో డ్యామేజ్ అయితే ఇంత ఉంది. 1250 రూపీస్ అండి. మెరూన్ కలరు 1250 రూపీస్. మిగతా వాటికి అంతంత లేవు, దీనికే ఉంది. అది కూడా పళ్ళు దగ్గరలో ఉంది. మీరు ఓకే అనుకుంటే తీసుకోండి. 1250 రూపీస్ అండి. Single colour is are available అండి. అన్నిటికీ అంతంత ఏమి ఉండవండి. ఎక్కడైనా ఒక చీరకు వచ్చింది కాబట్టి నాకు కనిపించింది కాబట్టి చెప్తున్నాను. మిగతాది ఏదైనా ఉంటే చిన్న చిన్న ఉంటే ఉంటాయి అంతే. సో మ్యాట్ బ్లాక్ అండి ఇది కూడా. సో మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసింది అనమాట మనకి. ఇది ఇక్కడ మనకి కరెక్ట్గా సైడ్ అమ్మటికి కట్ అయ్యి వచ్చిందండి. జస్ట్ ఇది మనం ఇలా కుట్టించేసుకుంటే సరిపోతుంది. సైడ్ అమ్మటికి కట్ అయ్యి వచ్చింది, నడుము దగ్గరికి అట్లా వస్తుందండి, లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా జస్ట్ మనం ఇలా జాయింట్ అయిపోతే సరిపోతుందండి. ఈచ్ వన్ శారీ 1550 అండి. 1550 free shipping. So red colour అండి. ఇందాక ఫస్ట్ చూపించింది వీడి నిన్న లైవ్లో మెరూన్ కలర్ అండి, ఇది రెడ్ కలర్. అసలు ఇది కూడా పట్టుకోరు, ఎందుకని మంచిది చూద్దాం.
నలిగింది డ్యామేజ్.
నలిగింది కొన్ని నలిగితే అసలు డ్యామేజ్లు ఉండట్లేదండి. అంటే వాళ్ళు నలగడం కూడా మిస్టేక్స్ లాగా పెట్టేసి పక్కన పడేస్తున్నారు అంతే. సో నో డ్యామేజ్ అండి, సూపర్ అసలు, నో డ్యామేజ్. ఎంత బాగుందో శారీ, నో డ్యామేజ్. ఇది గ్రీన్ కలర్ అండి, ఇది కూడా నలిగింది, నాకు తెలిసి డ్యామేజ్ ఉండకపోవచ్చేమో, చూద్దాం ఒకసారి. సో ఇది షోల్డర్ పళ్ళు అండి. ఎక్కడ ఉందని చూడరా, కంట్లో కనబడద్దేమో. జస్ట్ ఇది నలగడం వల్లనే మీకు ఇట్లాగా చీర వాళ్ళు మనకి ఇది నలిగింది. ఇది ఇలాగా మొత్తం ఇస్త్రీ చేసుకుంటే చక్కగా ఉంటుందండి, ఇట్లా వస్తుంది. జస్ట్ నేను ఇలా లాగి పట్టుకుంటేనే నీట్గా తెలిసిపోతుంది. ఇది పట్టుకో చూపిస్తా, ఇదిగోండి నీట్ పట్టుకు గట్టిగా ఇలా ఉంటుంది. ఓకేనా? జస్ట్ ఐరన్ చేయించుకోండి. మీకు ఇంకా ఐరన్ ఇబ్బంది అంటే చెప్పండి, నేనే ఐరన్ చేయించి పంపిస్తే ఐరన్ అమౌంట్ ఇచ్చేద్దరు కానీ. సో ప్రాబ్లం లేదండి, చక్కగా ఉంది చీర, నలిగి ఉంది అంతే. లేదు ఐరన్ కావాలంటే చెప్పండి, నేనే మీకోసం ఐరన్ కూడా చేయించిస్తాను, ఇబ్బంది లేదు. అంటే మీకు మళ్ళీ కుదరదు నలిగిందనే ప్రాబ్లం ఉంటుంది అనుకుంటే. ఎంత బాగుంది చూడండి శారీ, నో డ్యామేజ్ అండి, అసలు డ్యామేజే లేదు. 1550 all over India free shipping. And pure georgettes అండి, మీ అందరికీ తెలుసు. చాలా ప్రైజెస్లో ఈ డిజైన్స్ మీరు తీసుకుని ఉంటారు నాకు తెలిసి. పట్టుకోమ్మా. సో బ్రిక్ కలర్ అండి, No damage. అదే అండి, అందుకే కొన్నిటికి ఉన్నాయి, కొన్నిటికి లేవు. కానీ ఎందుకైనా మంచిది ఇందాక, ఎందుకంటే నేను ఈ చీర ఓపెన్ చేస్తే వీడియో కానీ నాకు అనిపించింది దీనికి డ్యామేజే లేదండి. ఇదైతే డ్యామేజ్ ఉండదు నాకు తెలిసి. ఇది శారీ బ్లౌజ్ యాపిల్ గ్రీన్. ఇది కూడా కుంకుమ కలర్ అండి. ఇది కూడా ఐరన్ చేయించుకుంటే సరిపోతుందా మాదిరి?
మండే తర్వాత.
సో ఇది వచ్చేసరికి మంచి మెరూన్ కలర్ అండి, కుంకుమ కలరు. సో దీనికి కూడా నో డ్యామేజ్ అండి. చెప్పాను కదా, కొన్నింటికి ఉంటాయి, కొన్నింటికి కనిపించినాయి, కొన్నింటికి అసలు లేవు. కానీ మేము డ్యామేజ్ అనే చెప్తున్నామండి. రిటర్న్ ఆప్షన్ లేదు. ప్యూర్ బనారసి జార్జెట్స్, క్వాలిటీ ఏమి ఇబ్బంది లేదండి, ప్యూర్స్ క్వాలిటీనే. కాకపోతే కొంచెం నలిగింది అంతే శారీ మనకి, అంతకు మించి ఏమీ లేదు. ఓకేనా? ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of 1550 అండి. All over India free shipping. And red colour అండి. సో ఇది కూడా మెరూన్ కలరే. ఇది మీకు షిఫాన్ జార్జెట్ వస్తుందండి. ఇది షిఫాన్ వచ్చింది ఫ్యాబ్రిక్, ఇది షిఫాన్ వచ్చిందండి. ఇది సో దీని ప్రైస్ వచ్చేప్పటికి 1250 రూపీస్ అండి. సో 1250 రూపీస్. అండ్ బ్లాక్లో ఇది ఒక శారీ అండి. ఇది బ్లాక్ are నెమలి పింఛం అర్థం కావట్లేదు, కానీ కలర్ అనేది ఈ మాదిరి ఉండే. అవన్నీ అయిపోయినాయి. సో ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి ఓన్లీ ఫర్ the price, పట్టుకోమ్మా, only for the price of 1550 అండి. సో శారీ వచ్చేటికి ఇలా వస్తుంది మనకి. ఇది కూడా ఇదిగోండి, పళ్ళులో కట్ అయింది అంతే. జస్ట్ పళ్ళులో కట్ అయిందండి. మనం రఫ్ లాక్కుంటే సరిపోద్ది. అయ్యయ్యో.